హలో అండి, ఈరోజు మా పాపకి డ్రెస్ తీయడానికి అయితే బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. ఇగోండి, బయటకి అయితే వచ్చేసాం. అనుకోకుండా మళ్ళీ వర్షం దిగుతుందండి. ఏం చేస్తాం, ఎలాగోలాగా వెళ్ళాలనుకున్నాం కదా, ఎందుకంటే మరి బర్త్డే దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి తీసుకోవాలి. ఇగోండి, ఫైనల్లీ సిఎంఆర్కి అయితే వచ్చేసాం. వర్షం పడుతుందని సెక్యూరిటీ గొడుగు పట్టుకొని అయితే వచ్చారు. లోనికి అయితే వెళ్ళామండి. కిడ్స్ వేర్ పైన అన్నారండి. ఇగోండి పైకి అయితే, వా ఈ డ్రెస్ బాగుంది కదా, కానీ నాకు సెట్ అవుదే. ఇగోండి పాపకైతే చూసా, కానీ సెట్ అవ్వలేదు. అరే దేవుడా, ఇక్కడ కూడా సెట్ అవ్వలేదే. ఏం చేస్తాం, స్టార్టింగ్ షాప్ కదా, ఏం కాదులేండి, చూద్దాం. నెక్స్ట్ షాప్కి స్టార్ట్ అవుతున్నాం. వేరే షాపింగ్ మాల్కి వెళ్దాం అన్నారు ఈయన. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామండి. జూడియోకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా చూద్దాం సెట్ అవుతుందో లేదని చెప్పేసి. ఈయనేమో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఏదో ఫెస్టివల్ అయితే జరుగుతుంది. I think yearly festival అనుకుంటా. ఈయన జూడియోలోకి వెళ్ళమంటే అక్కడే దానికి పక్కనే వేరే షాప్ ఒకటి ఉంటే అందులోకి వెళ్ళిపోయానండి. వెళ్ళేటప్పుడు.